మేము మా గుళ్ళకి వెళ్లకుండా ఖాళీ కూర్చోవాలా? అక్కడ మీరు ఉమ్ములేస్తారా? సిగరెట్లు కాలుస్తారా? మమ్మల్ని వస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారా? దీని గురించే కదా నేను మాట్లాడింది. ఎవరో కాదంటారు దీన్ని. అంబేద్కర్ గారికి నేనేం అవమానం చేశాను అక్కడ? ఎవరైనా చూసారా ఈ మాట్లాడే వాళ్ళు? ఏ అవమానం చేశాను నేను అంబేద్కర్ గారికి? చక్కగా ఆ ఫ్లెక్సీ తీసి ఇప్పుడు మళ్ళీ అంబేద్కర్ గారి విగ్రహం వెనక అదే కట్టుకున్నారు. నిన్న పబ్లిసిటీ అంతా నేనేదో చింపేశానండి. నేనేమన్నా కుసంస్కరణ? మీకన్నా ఎక్కువ గౌరవం ఉంది నాకు అంబేద్కర్ గారు అంటే. ఇప్పుడు ఈ వ్యతిరేకిస్తున్న క్రిస్టియన్స్ అందరికన్నా కూడా అంబేద్కర్ గారు అంటే నాకు గౌరవం ఉంది. ఏ అంత చీపుగా కనపడుతున్నావా? పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీ చర్చికి అడ్డంగా కడతా నిన్న మొన్న టీవీలో మాట్లాడారు కదా, ఒప్పుకుంటారా?